A P J A C కార్యవర్గ సమావేశం జరిగింది. ఏపీ జేఏసీలోని సభ్యులైన ఉపాధ్యాయ సంఘాలన్నీ, అటు యూటీఎఫ్ కానీ, ఎస్టీయూ కానీ, ఏపీటీఎఫ్, మిగిలిన వారంతా, అట్లాగే ఆర్టీసీ, సిపిఎస్ ఎంప్లాయీస్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, డిపార్ట్మెంట్కి సంబంధించిన వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్షులందరూ కూడా ఇవాళ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం దరిమిలా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి గత పదిహేను నెలలుగా నిర్మాణాత్మకమైన సహకారాన్ని అందిస్తున్నాం. ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాల్లో కానీ మిగిలిన అన్ని రంగాలలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు గత పదిహేను నెలలుగా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములుగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మరి గత ప్రభుత్వం ఏదైతే ముప్పై వేల కోట్లు బకాయిలు పెట్టిందో, హెల్త్ కార్డులు నిర్వీర్యం చేసిందో, పీఆర్సీని రివర్స్ పీఆర్సీ ఇచ్చిందో, డిఏలు మంజూరు చేయకుండా పెండింగ్లో పెట్టిందో, అలాగే హెచ్ఆర్ఏలు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తొలగించిందో, ఈ బాధలన్నిటికీ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో మాట ఇచ్చారో, ఏదైతే హామీలను మాకు ఇచ్చారో, ఈ ప్రభుత్వం ఆ హామీలను నెరవేర్చే దిశగా ఉంటుందని, నెరవేరుతాయని చెప్పి భావించాం.